అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to ER stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఇక ఆమె భుజం మీద పడ్డ చేతికి ఒక్కసారిగా ఉలిక్కిపడి తల తిప్పి చూసింది. ఎదురుగా ఉన్న అతన్ని చూసి కళ్ళు చిన్నవి చేసి ఎవరు నువ్వు అని అడుగుతున్న అతన్ని భయంగా చూస్తూ గబుక్కున నిలబడింది. నీకు ఎవరూ లేరా? ఒక్కదానివే ఎక్కడికి వెళ్తున్నావు? నాతో వస్తావా? నీకు స్వర్గం చూపిస్తా అంటూ ఒక్కడు పోయి ఇద్దరు ముగ్గురు ఆమె చుట్టూ చేరారు. తన బట్టలు, తన అవతారం చాలా అందంగా టెంప్టింగ్గా కనిపిస్తుంటే వెకిలిగా నవ్వుతూ ఆమె ముందుకు వస్తుంటే ఎవరు మీరు అని భయంగా వెనక్కి అడుగులు వేస్తూ ఉంది. మేము ఎవరిమో చూపిస్తాం, మాతో వస్తే దా అంటూ ఆమె చెయ్యి పట్టుకొని లాగుతుంటే వాడి చేతిని విసిరికొట్టి అక్కడి నుండి పరుగందుకుంది దక్షిత. రేయ్, దాన్ని పట్టుకోండి, ఇప్పుడు గనక అది తప్పించుకుంటే సార్ చేతిలో మనకి చావు కన్ఫామ్ అనుకుంటూ ఆమెని వెంబడిస్తున్నారు. ఇక వాళ్ళకి దొరకకూడదు అని ఆమె డ్రెస్ సహకరించపోయినా పరిగెడుతోంది ఆయాసంతో రొప్పుతో. ఇక ఆమె ఎంత పరిగెత్తినా వాళ్ళకి చిక్కనే చిక్కింది దక్షిత. ఎక్కడికి పారిపోతావే, పద మాతో పాటు, నీకు స్వర్గాన్ని చూపిస్తామన్నాగా అని రాక్షసంగా నవ్వుకుంటూ ఆమెని వాళ్ళ వెహికల్లో ఎక్కించుకుంటుండగా సడన్గా దూసుకొచ్చింది ఒక కార్. ఉలిక్కిపడి చూశారందరూ. రేయ్, ఆ కార్ ఇక్కడిది అని అనుకుంటుండగానే అందులో నుండి 6 అడుగులకు పైగానే ఉన్న ముగ్గురు ఒకే డ్రెస్ కోడ్లో దిగి ఆ రౌడీలని చుట్టుముట్టారు. దక్షిత ఊపిరి పీల్చుకొని వాళ్ళ వెనక్కి వెళ్ళి నిలబడింది. ఇక ఆ రౌడీలని కాళ్ళు చేతులని విరగ్గొట్టి పక్కన పడేసి ఒక్క మాట మాట్లాడకుండా దక్షితని తీసుకొని వెళ్ళిపోయారు. అసలు వీళ్ళు ఎవరా అని భయంగా చూస్తూ ఉంది. ఇక సరాసరి దక్ష మాన్షన్ ముందు కారు ఆగింది. మళ్ళీ అదే ఇంటికి రావడంతో ఆమె కాలు ముందుకు కదలడం లేదు. ఇంట్లో నుండి బయటకి వెళ్ళిపోమ్మన్న తర్వాత ఆ ఇంట్లో ఎలా అడుగు పెట్టాలి అని బాధగా అక్కడే నిలబడింది దక్షిత. ఏమైందమ్మా, అక్కడే నిలబడిపోయావు, లోపలికి రా అన్న పిలుపు వినిపించగానే తలెత్తి చూసింది. ఎదురుగా బల్దేవ్ మల్హోత్రా గారు కనిపించారు. ఆయనని చూడగానే పోయిన ప్రాణం లేచి వచ్చినట్లు అనిపించింది దక్షితకి. గుమ్మం బయట నిలబడి చూస్తోంది కానీ లోపలికి వెళ్ళట్లేదు. అమ్మా అని పిలుస్తున్నారు. రాను అంటూ తల అడ్డంగా ఊపుతోంది. నా మాట విను, నేను చెబుతున్నానుగా, రా అన్నాడు. లేదండి, మీ మనవడు నేను లోపలికొస్తే చంపేస్తాడు, ఆయనకి ఎదురుపడాలంటే నాకు భయంగా ఉంది అని భయంగా చెప్పింది. తను దక్షితని ఎంతలా అవమానించాడో ఆమె భయంలో తెలుస్తుంటే కోపంతో దక్ష అంటూ అరిచాడు. సీరియస్గా వర్క్ చేస్తున్న దక్ష తాతయ్య అరుపులకి ల్యాప్టాప్ క్లోజ్ చేసి బయటకొచ్చాడు. ఏంటి తాతయ్య అనుకుంటూ కిందకిరా అంటూ అరిచాడు. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, ఏమైంది తాతయ్య, వస్తావా రావా అంటూ గట్టిగా అనగానే ఇక కిందకి వచ్చి చెప్పండి ఏమైంది అన్నాడు సీరియస్గా. ఏంట్రా ఏమైంది? ఆ అమ్మాయి ఏం తప్పు చేసిందని బయటకి వెళ్ళగొట్టావు? తాతయ్య మీ మాట వింటున్నాను కదా అని మీరేం చెబితే అది చేయడానికి నేను చిన్నపిల్లాన్ని కాదు. అంటే నీ ఇష్టానికి ఏది నచ్చితే అది చేసుకుంటూ పోతావన్నమాట. తాతయ్య నాకు అదంటేనే అసహ్యం. అలాంటిది నాకు నచ్చినట్లు కాకుండా నాకు నచ్చని పనులు చేస్తూ ఈ ఇంట్లో ఉంటాను అంటే నేను ఎలా ఉండనిస్తాను అంటుంటే దక్ష్ 1 ఇయర్ వరకు ఓపిక పట్టు అని చెప్పా. ఇలా మాట్లాడితే లైఫ్ లాంగ్ నీ దగ్గరే ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ అమ్మాయి నీ దగ్గరే ఉండాలి. కాదు కూడదు అంటే బలవంతంగానైనా సరే లైఫ్ లాంగ్ నీ దగ్గరే ఉండేలా చేస్తా. దక్షిత నువ్వు లోపలికి రామా, నిన్ను ఈ ఇంట్లో నుండి ఎవరు బయటకు వెళ్ళమంటారో నేను చూస్తాను అంటూ లోపలికి పిలిచాడు బల్దేవ్ గారు. లోపలికి రాకుండా దక్షిని చూస్తూ ఉంది దక్షిత. రేయ్ తనని రమ్మని చెప్పు. తాతయ్య ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు? నేను చెప్పానుగా, నా మాట కూడా తీసుకున్నావు. మళ్ళీ ఇదేంటి? తనని 1 ఇయర్ పాటు ఇంట్లో ఉంటుందని మొన్నే చెప్పానుగా. నాకు మాట ఇచ్చావు, తప్పుతావా దక్ష్? మొట్టమొదటిసారి అడిగిన ఒకే ఒక్క కోరిక తప్పుతావా అని రెట్టిస్తుంటే అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు దక్ష్. అతను అలా వెళ్ళిపోగానే బల్దేవ్ గారి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. అమ్మ దక్షిత లోపలికి రా అంటుంటే భయంతో చూస్తూ ఉంది. నేను చెబుతున్నాను కదా రామ్మా, వాడు ఏమనడు రా అనగానే ఇక లోపల అడుగు పెట్టింది. తాతయ్య నాకు ఇష్టం లేని పనులు చేస్తే నెక్స్ట్ సెకండ్ రోడ్డున పడుతుందని గుర్తు పెట్టుకోమని చెప్పండి అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వాడు చెప్పింది అర్థమైందిగా, వాడికి నచ్చని పనులు చేయకమ్మా అనగానే తలూపింది సరే అన్నట్లు. ఇక నేను వెళ్తాను, జాగ్రత్తగా ఉండు తల్లి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ అవతారం నుండి విముక్తి పొందాలని అవుట్ హౌస్కి వెళ్ళింది దక్షిత. ఇక్కడున్నన్ని రోజులు వాళ్ళు వేసుకోమన్న డ్రెస్సులు మాత్రమే వేసుకోవాలి అని ఆలోచిస్తూ వాటిని చూస్తుంటే విసుగొస్తోంది. ఎప్పుడు ఏం చేయాలో, ఏ బట్టలు వేసుకోవాలి, ఎలా రెడీ అవ్వాలి అన్నీ వాళ్ళ ఆధీనంలోనే ఉంటాయి అని మనసుకు బాధ కమ్మేస్తుంటే అక్కడి నుండి నుట్టూర్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఇక అప్పటికే రంగమ్మ బెడ్ మీద పెట్టిన డ్రెస్ని విరక్తిగా చూస్తూ వాష్రూమ్ వెళ్ళింది. తను ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద ఉన్న డ్రెస్ వేసుకొని ఇంతకు ముందు వచ్చిన మేకప్ ఆర్టిస్ట్ మళ్ళీ లోపలికి రావడంతో ఒక బొమ్మలా కూర్చుంది ఆమె ముందు. ఏమైంది మేడం అని అడిగింది సర్వం మరిచి కూర్చున్న దక్షితని చూసి.
ఆమె ఈ లోకంలో ఉంటేనే కదా పలకడానికి. ఆమెకు ఒక మనసు లేదు, ఆమెకంటూ ఇష్టాలు లేవు, ఆమెకంటూ అభిప్రాయాలు లేవు. ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు ఒక బొమ్మలా ఉండిపోవాలా? అవునులే, ఇదంతా నేను చేసుకున్నదేగా, నేను కోరుకొని వచ్చిన జీవితమేగా. మళ్ళీ ఎందుకు వాళ్ళని నిందించాలి? నాకు తెలుసు ఇలాంటి వాళ్ళ ఇళ్లలో ఇలాగే ఉంటుందని. కానీ అవసరం. నేనే ఆయనకి ఎందుకు నచ్చాలి? నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? ఇది మాత్రం అంతు చిక్కడం లేదు. బల్దేవ్ గారి గురించి అనుకుంటోంది దక్షిత. మేడం అని పిలిచింది. ఆవిడ ఆలోచనలో నుండి బయటకు వచ్చి తలెత్తి చూసింది. ఎందుకలా డల్గా ఉన్నారు? మొదటిసారి ఆమె బాధను గమనించిన మొట్టమొదటి వ్యక్తి అని తనంతలో తానే నవ్వుకుంది. Thank you అనింది దక్షిత విరక్తిగా. ఎందుకు thank you చెబుతుందో అర్థం కాక అయోమయంగా చూసింది. ఎందుకు thank you చెబుతున్నారు మేడం అని అడిగింది. నా బాధని గమనించిన మొట్టమొదటి వ్యక్తివి నువ్వే అని. అంత పెద్ద బాధ ఏమొచ్చింది మేడం? ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నందుకు చాలా అదృష్టం చేసుకోవాలి. లగ్జరీ లైఫ్. ఈ ఇంట్లో కనీసం మెయిడ్గా అపాయింట్ చేసుకుంటేనే ఎన్నో ఇంటర్వ్యూలు చేసి అపాయింట్ చేసుకున్నారు. అలాంటిది మీకు ఫ్రీగా ఈ ఇంట్లో పని దొరికినందుకు చాలా లక్కీ మేడం అంటుంటే ఆశ్చర్యంగా అనిపించింది దక్షితకి. మీరు అందంగానే ఉన్నారు, కానీ కాస్త మీ ఫేస్ డస్కీగా ఉంది మేడం. మీ ఫిగర్ మాత్రం చాలా బాగుంది. మీ అందం గురించి బాధపడుతున్నారా? అలా అస్సలు బాధపడకండి. మీలాంటి ఫిజిక్ లేక అమ్మాయిలు చాలా బాధపడుతున్నారు. జీరో సైజ్ నడుం మీది అంటుంటే, ఏంటండి పొగుడుతున్నారా? చాచా లేదు మేడం, నిజంగానే చెబుతున్నాను. Thank you అనింది దక్షిత నవ్వుతో. ఆమె అలా నవ్వుతుంటే ఇలా నవ్వితే ఇంకా బాగున్నారు అని మేకప్ మొత్తం వేసి ఆమె నవ్వుని చూసి ఇంకాస్త అందంగా కనిపిస్తుంటే చెప్పింది. హీరో గారిని డైరెక్ట్గా చూసారా మేడం? నాకు ఒకసారి అతన్ని చూడాలనిపిస్తోంది అంటుంటే, అమ్మో నాకు తెలీదమ్మా, నన్నే దగ్గరికి రానివ్వడు, ఇంకా నేను మీకేం చూపిస్తాను అని దండం పెట్టింది. ఇక ఆ అమ్మాయి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాత్రికి వండాల్సిన వంటలు దక్షిత ఒకటే చేసింది. ఆమెకు ఎవరు హెల్ప్ చేయకూడదని ఆర్డర్స్ రావడంతో అర్థమైంది ఇదంతా సార్ గారి ప్లాన్ అని. అయినా ఈ పని పెద్ద కష్టమేం కాదు ఆమెకి. మనసులో ఉన్న బాధ కంటే వంటలు చకచకా చేస్తుండగానే హాస్టల్లో సైరన్ మోగినట్లు ఇంట్లో కూడా అలారం మోగింది. ఆ సౌండ్కి వంటలో లీనమైన దక్షిత ఉలిక్కిపడి చూసింది. అమ్మా, ఆయన గారు డైనింగ్ చైర్లో కూర్చున్నారు, మీరింకా వంటలు చేస్తూనే ఉన్నారా? అరుస్తారమ్మా, త్వరగా వెళ్ళండి అంటుంటే, అయ్యో ఇంకా రెడీ అవ్వలేదు రంగమ్మ, చివరగా వచ్చేసింది. ఈ డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్పై సర్దుతారా అని అడుగుతుంటే, లేదమ్మా, ఈ వర్క్ నీకు మాత్రమే ఇచ్చారు, నన్ను ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పారు. ఆయన రూల్స్ని బ్రేక్ చేస్తే పనిలో నుండి తీసేస్తారమ్మా అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక వండినవి వండినట్లుగా డైనింగ్ టేబుల్పై సర్దుతూ ఉంది దక్షిత.
ఆమెని చంపేసేలాగా చూస్తూ ఉన్నాడు దక్ష్. వచ్చి ఎంతసేపు అవుతున్నా ఇంకా వడ్డించట్లేదని. ఇక ఇంకొక కర్రీ కూడా బౌల్లో వేసి త్వరగా సర్ది ఆయనకి వడ్డించడానికి ముందుకు వెళ్ళగానే, నేనెప్పుడు కూర్చున్నాను, నువ్వెప్పుడు తీసుకొస్తున్నావు అంటున్న అతని మాటలకి క్షమించండి సార్ అనింది. ఏంటి ఇలా క్షమించమంటే నీ మీద కోపం పోతుందా అని సూటిగా అడుగుతుంటే, ఏం చేయాలో చెప్పండి సార్ మీ కోపం పోవడానికి అనింది. ఇక ఏదో ఒక కన్నింగ్ థాట్ అతని మైండ్లోకి సడన్గా రావడంతో, ఏదైనా చేస్తావా అని కళ్ళెగరేసి అడిగాడు. చేస్తాను సార్ అనింది. అయితే వడ్డించు, తిన్న తర్వాత చెబుతాను అంటుంటే అతనికి వడ్డిస్తూ పక్కనే నిలబడింది. ఆమె రూపు నచ్చదు కానీ ఆమె చేసే వంటలు మాత్రం అతన్ని ఎందుకంత మైమరిపింపజేస్తున్నాయో తెలియకుండానే అతని పొట్టలోకి వెళ్తున్న ఫుడ్ని ఆఫ్టర్నూన్ లాగా అలా తినకూడదు అని గట్టిగా నిర్ణయించుకొని ఆమె మరో పుల్కా అతని ప్లేట్లో వేస్తుంటే షార్ప్గా చూసి, ఇలా తినిపించి నన్ను ఫ్యాటుగా చేయాలనుకుంటున్నావా? నెవర్. నాకు నా బాడీకి ఎంత ఫుడ్ అవసరమవుతుందో తెలుసుకొని నాకు వడ్డించు. నీ ఇష్టానికి నాకు వడ్డిస్తే అస్సలు ఊరుకోను. నీ వల్ల నా డైట్ మొత్తం పాడవుతుంది. షూట్ కూడా ఆగిపోయింది, అర్థమైందా అంటుంటే, మీరు ఎంత తింటారో నాకు తెలియదు సార్ అంటున్న ఆమెను ఒక చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈయన ఎంత తింటాడో నాకు ఎలా తెలుస్తుంది అనుకుంటూ బౌల్స్ అన్నీ లోపల పెడుతుండగా పైకి వెళ్తున్న దక్ష్ వెనక్కి తిరిగి, నీకు పనిష్మెంట్ చెప్పడం మర్చిపోయాను కదా, నువ్వు ఈ నైట్ మొత్తం నా కాళ్ళు పడుతూ నువ్వు నా కాళ్ళ దగ్గరే ఉండాలి, అర్థమవుతుందా? ఒక్క సెకండ్ నువ్వు నా కాళ్ళు పట్టడం ఆపినా నిద్రపోయినా పనిష్మెంట్ తీవ్రంగా ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇదేంటి నన్ను చూస్తేనే ఇంతెత్తులేస్తాడు, అతన్ని ముట్టుకోమంటున్నాడు అంటే నా మీద కొంచెం కొంచెం హేట్రెస్ పోతుందా అని ఒకవైపు సంతోషంగా ఉన్నా ఇంకోవైపు అతని పనిష్మెంట్కి గుడ్లు తేలేసింది దక్షిత. ఇదేంటి నిద్రపోకుండా కాళ్ళు నొక్కడం నా వల్ల అవుతుందా? తెలియకుండా నిద్ర పట్టేస్తే అప్పుడు నా పరిస్థితి అనుకుంటూ డిషెస్ అన్ని లోపల సర్దుతుంటే, అమ్మ దక్షిత మనందరం కలిసి డిన్నర్ చేద్దాం కూర్చోమ్మా అంటూ వచ్చింది రంగమ్మ. ఇక అందరూ కలిసి డైనింగ్ చైర్లో కూర్చున్నారు. దక్షితని అందరికీ వడ్డించి తను కూర్చుంది. తను సొంత మనిషిలా కలిసిపోయినందుకు మార్నింగ్ నుండి పడ్డ కష్టమంతా వాళ్ళ మాటలతో మర్చిపోతే నవ్వుతూ తింటోంది. ఆమె నవ్వును చూస్తున్న వాళ్ళంతా నవ్వితే ఎంత చక్కగా ఉన్నావు తల్లి, నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి అనగానే ఈ ఇంట్లో అది సాధ్యమేనా అనిపించింది ఆమె మనసుకి ఆ క్షణం. నువ్వేం ఆలోచిస్తున్నావో మాకు తెలుసు దక్షిత, ఎవరికైనా కోపం ఎన్ని రోజులుంటుంది? ఇప్పుడు ఇలా మాట్లాడిన వారే రేపు నిన్ను మెచ్చుకుంటారు, దిగులు పడకమ్మా తిను అంటూ తన దిగులుని అర్థం చేసుకున్న వారిలా మాట్లాడుతుంటే చాలా ధైర్యంగా అనిపించింది ఆమెకి. ఇక అందరూ మాట్లాడుకుంటూ తినడం పూర్తి చేసి డిషెస్ అన్నీ కిచెన్లో సర్దుతుంటే, నువ్వు వెళ్ళమ్మా సార్ మళ్ళీ కోపడతారు అంటూ తనని పంపించి డైనింగ్ టేబుల్ని క్లీన్ చేసింది రంగమ్మ. ఇక అతని రూమ్కి వెళ్ళాలంటే భయంగా ఉన్నా తప్పట్లేదు, అతనే రమ్మన్నాడుగా ఏమనడు అనుకుంటూ తన మనసుకి సర్ది చెప్పుకొని లోపల అడుగుపెట్టిన తనకి ఎదురుగా హాఫ్ న్యూడ్గా ఉన్న హీరో సాబ్ కనిపించగానే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. గుటకలు మింగుతూ కష్టంగా చూపు పక్కకు తిప్పేసింది. కనీసం చూసే అర్హత కూడా ఆమెకు లేదు అని. ఎవరో ప్రజెన్స్ తెలుస్తుంటే తల తిప్పి చూశాడు. Don't you have the slightest sense of humour అనగానే అతను ఎందుకలా అంటున్నాడో అర్థం కాక అయోమయంగా చూసింది. ఏంటలా చూస్తున్నావు? డోర్ నాక్ చేయాలని తెలీదా? అవునులే, అంత సెన్సే ఉంటే ఇంత తిడుతున్నా ఇక్కడే పడి ఎందుకు ఏడుస్తావు? లోపలికి వచ్చి చావు. నీకు అలాంటి ఫీలింగ్స్ ఏముండవుగా, నిన్ను తిట్టినా ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం తప్ప అంటూ తన ముందే టవల్ రిమూవ్ చేసి నైట్ ట్రాక్ వేసుకుంటుంటే ఇబ్బందిగా అటువైపు తిరిగింది. తల తిప్పి ఆమెను క్షణం చూసి బెడ్ మీద అడ్డంగా పడ్డాడు. ఇక అతను బెడ్ మీద పడ్డ సౌండ్ వినిపించగానే ఇటువైపు తిరిగింది అతని మాటలకి బాధపడుతూనే. ఇక ఎదురుగా చూసి ఆమె కళ్ళు పెద్దవైతే మళ్ళీ తల కిందకి దించి ఇదేంటి టాప్ వేసుకోడా అనుకుంటూ ఉండగా, ఎంతసేపు బెల్లం కొట్టిన రాయిలా నిలబడతావు? నా కాళ్ళు పట్టడం అంటే అంత నామోషిగా ఉందా? అలా ఉంటే చెప్పు, ఇప్పుడే తాతయ్యకి కాల్ చేసి చెబుతాను అంటుండగానే అతని కాళ్ళ మీద స్పర్శ తెలుస్తుంటే అతని ఫేస్లో సాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరింది. ఆమె స్పర్శకి చిరాగ్గా అనిపిస్తుంది అనుకున్న దక్ష్ దూది పింజలాంటి ఆమె చేతులు టెడ్డీ బేర్లా తగులుతుంటే ఒకలాంటి ఫీలింగ్ అతనిలో. ఫ్లోర్ మీద కూర్చొని అతని కాళ్ళు ఎప్పుడైతే ఆమె చేతికి తగిలాయో కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపించింది ఆమెకి. ఇక అలా పద్ధతిగా శ్రద్ధగా నొక్కుతుంటే హాయిగా అనిపిస్తోంది అతని ప్రాణానికి. అతని ఫేస్లో చిరాకు పోయి ప్రశాంతత మొదలైంది. అతని కాళ్ళని మాత్రమే చూస్తున్న దక్షిత మెల్లగా అలా నొక్కుతున్న ఆమె చూపులు అలా అలా పైకి కదులుతుంటే అతని బాడీ పార్ట్స్ ఒక్కోటి ఆమె కళ్ళకి అద్భుతంగా కనిపిస్తోంది. నడుం వరకు ఉన్న అతని నైట్ ట్రాక్, అతని బాడీ పైన ఉన్న ప్యాక్స్ ఒక్కోటి స్పష్టంగా కనిపిస్తుంటే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అంత ఫిట్నెస్ ఉన్న బాడీని అంత న్యూడ్గా ఎప్పుడూ ఆమె చూడలేదు కాబోలు. అతని చెస్ట్ పై నుండి ఫేస్ వరకు వెళ్ళిన ఆమె కళ్ళు అతన్ని కలిసినప్పటి నుండి ఎప్పుడు చూడని అతని ఫేస్ అలా ఆమె కంటపడగానే ఆమె కళ్ళు అలాగే నిలిచిపోయాయి. ఎంత అందం అతనిది! అతిలోక సుందరి కూడా అతడి అందానికి దాసోహం అవ్వాల్సిందే అన్నంత అట్రాక్టివ్గా ఉంది అతని ఫేస్, అతడి కళ్ళు, అతడి ముక్కు, అతడి పెదాలు.
అలా ఒక్కోటి వర్ణించుకుంటూ పోతే ఈ లోకాన్ని మరిచిపోయింది దక్షిత. ఇంత రాక్ హార్టెడ్ అమ్మాయి అయినా అతడి అందానికి పడిపోవాల్సిందే, అంత అందంగా ఉంటాడు మరి హీరో కదా. తీక్షణంగా అలా ఎంతసేపు చూసిందో తెలీదు. ఆమె చేతులు మాత్రం అతని కాళ్ళపై కదులుతూనే ఉన్నాయి. ఆమె చూపులు వాటి పని చేసుకుంటున్నాయి. అతను మాత్రం ఎప్పుడో నిద్రలోకి జారుకున్నాడు. గాఢ నిద్రలోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది ఆమెకి. అతని ఫేస్ చూస్తూ అలా ఎన్ని గంటలు గడిచిపోయాయో కూడా తెలియలేదు ఆమెకి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.